నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితిని చూస్తే కొన్ని తెలుగు సినిమా టైటిల్స్ గుర్తుకొస్తున్నాయి. విచిత్ర బంధం, అపూర్వ సహోదరులు, రేచుక్క పగటి చుక్క, చిక్కడు దొరకడు, ఇలాంటి సినిమాలు మనం చూసాం. ఇప్పుడు రాజకీయాల్లో అవన్నీ కలిపి మనకి చూపిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వారి మిత్రులు అంటే pawan kalyan గారు, modi గారు అందరూ కలిసి మనకి ఈ సినిమాని చూపిస్తున్నారు. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, ఈరోజు అమెరికన్ కోర్టులో గౌతమ్ adani గారు ఇక్కడ సాగించిన ఒక పెద్ద కుంభకోణం మీద అక్కడ కేసు వేశారు. ఇది సౌర విద్యుత్తు కొనుగోలుకి సంబంధించిన కుంభకోణం. ఆ సౌర విద్యుత్తుని దాని ఖరీదు కన్నా ఎక్కువ ఖరీదుకి కొనుక్కోవడానికి వీలుగా adani గారు స్వయంగా రంగంలోకి దిగి భారతదేశంలో కొంతమందికి అధిక మొత్తంలో ముడుపులు చెల్లించినట్టు అమెరికన్ ఫెడరల్ కోర్టు ఆరోపించింది. అక్కడ ఉంది ఛార్జ్ షీట్. ఎఫ్బిఐ ఆ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. అందులో ప్రధానమైన భాగం andhrapradesh లోని నెంబర్ వన్ వ్యక్తికి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కాలంలో adani గారే స్వయంగా రంగంలోకి దిగి ముట్టజెప్పినట్టు ఆ ఫెడరల్ కోర్టు ఆరోపణలో ఉంది. ఆ రోజుల్లో నెంబర్ వన్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. దేనికిది అంటే సౌర విద్యుత్తుని అత్యధిక రేటుకి కొనుగోలు చేయడానికి ప్రభుత్వాన్ని ఒప్పించడానికి. ఇది వాస్తవమే అనేటువంటి దానికి ఆధారాలు కూడా చాలా పత్రికల్లో వచ్చాయి. ఆ ఆధారాల ప్రకారం adani గారే స్వయంగా రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్రానికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినట్టు, కలిసిన రెండు రోజులకే సీఎం ఆఫీసు నుంచి ఆ ఒప్పందాన్ని ఖరారు చేయడానికి నోటు తయారు చేయమని ప్రతిపాదనలు వెళ్ళినట్టు, దాని మీద అక్కడి నుంచి రెండు రోజుల్లో క్యాబినెట్ సమావేశం జరిగినట్టు, ఆ క్యాబినెట్ సమావేశంలో ఆర్థిక శాఖ కానీ ఇంధన శాఖ కానీ చేసిన అభ్యంతరాలను తోసిపుచ్చుతూ క్యాబినెట్ ఆ విద్యుత్తును కొనుగోలు చేయడానికి ఆమోదం తెలిపినట్టు వార్తలు ఆధారాలతో సహా చాలా వివరంగా వచ్చాయి. ఇంత వివరంగా వచ్చిన తర్వాత ఆ ఆ ఆధారాలని పట్టుకుని న్యాయానికి జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసి ఉండాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రజలంతా అంత మెజారిటీ ఇచ్చి ఎందుకు గెలిపించారంటే, జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన దుర్మార్గాలన్నింటినీ ఈయన సరిచేస్తాను అని చెప్పాడు కాబట్టి.
ఇంతకంటే పెద్ద దుర్మార్గం ఆ హయాంలో జరిగిందని మనం చెప్పడానికి అంత ఇంకేది కనబడదు. పదిహేడు వందల యాభై కోట్లు కొనుగోలులో లంచం తీసుకున్నాడంటే ఆ ఎంత ఎక్కువ ఖరీదుకి దాన్ని కొని ఉండాలి. ఆ భారం అంతా మన మీద మోపడానికి ప్రభుత్వాలు ఎప్పుడు ఎలా తయారవుతున్నాయి అనేటువంటిది ఇది మనకు ఆందోళన కలిగించే విషయం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికి జైల్లో పెట్టి ఉండాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ ఒప్పందాన్ని పరిశీలిస్తున్నాం అని అన్నారు. విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అసలు చాలా గొప్ప ఒప్పందం చేశాను నేను, దానికి నాకు పాలాభిషేకం చేయడమో లేకపోతే నాకు శాలువాలు కప్పి సన్మానించడమో చేయాలి, కానీ నన్ను నా మీద ఇలాంటి ఆరోపణలు ఎందుకు చేస్తున్నారో నాకు తెలియట్లేదని ఆయన దర్జాగా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. న్యాయంగా అమెరికన్ కోర్టులో లోతైన పరిశోధన చేయకపోతే ఒక విదేశీ సంస్థ మీద వ్యక్తుల మీద ఆరోపణలు దాఖలు చేయలేరు కదా. వాళ్ళ నుంచి మన భారత ప్రభుత్వం వారి దగ్గరని లేదా మన రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ఛార్జ్షీట్లు ఆరోపణలకు ఆధారాలు తెప్పించుకుని ఇక్కడ పరిశోధన ప్రారంభించాలి. కానీ ఆ పని చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా లేరు. మేము దీన్ని లోతులు పరిశీలిస్తున్నాం అన్నారు మొదట. తర్వాత ఏమన్నారు, ఇది రద్దు చేస్తే మనం తిరిగి చాలా డబ్బులు కట్టాలి అని చెప్పి అదొక సాకు చెప్పారు. అంటే రద్దు చెయ్యము అని చెప్పినట్టే. ఇంతకీ రద్దు చేస్తే డబ్బులు కట్టాలా అంటే మోసం జరిగిన చోట అటువంటి ఒప్పందాలు రద్దు అవుతాయని ఐఏఎస్ శర్మ గారు, ఆయన ఇంధన శాఖ కేంద్ర కార్యదర్శిగా పనిచేసిన ఐఏఎస్ అధికారి, రిటైర్ అయిన ఆయన, ఆయన చాలా స్పష్టంగా రాశాడు, అయ్యా ఈ ఒప్పందాన్ని రద్దు చేయొచ్చు, మనం ఏమీ నష్టపరిహారం చెల్లించక్కర్లేదు అని స్పష్టంగా రాశారు. కానీ ఒప్పందాన్ని రద్దు చేస్తే నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది, అది చాలా భారీగా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏంటి, స్మార్ట్ మీటర్లు బిగిస్తాం. ఈ స్మార్ట్ మీటర్లు ఎవరి దగ్గర కొంటున్నారు? అదానీ గారి దగ్గర కొంటున్నారు. అదానీ గారి కంపెనీ దగ్గర స్మార్ట్ మీటర్లు కొని అవన్నీ మనకు బిగిస్తారు. దాని ఛార్జీలు మన దగ్గర వాయిదాల పద్ధతిలో వసూలు చేస్తారు. అది పద్దెనిమిది వేలు అవుతుందో ఇరవై వేలు అవుతుందో మనకు తెలియదు. ఉచితంగా పెట్టే వ్యవసాయ మో విద్యుత్తుకు కూడా ఉచితంగా సప్లై చేస్తున్నారు కదా, దానికి కూడా చాలా ఖరీదైనటువంటి మోటార్లు బిగించి దాని డబ్బులు కూడా రైతుల దగ్గర వసూలు చేసే కార్యక్రమం ఉంది. ఈ ఒప్పందం ఎవరు చేశారు? ఇది జగన్ కాలంలోనే జరిగింది. జగన్ కాలంలో జరిగిన అన్యాయాన్ని సరిచేస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు జగన్ చేసిన ఒక అవినీతి ఒప్పందాన్ని కాపాడడానికి నానా పాట్లు పడుతున్నారు. జగన్ గారి మీద తొడగొట్టి సవాల్ చేసి సింహగర్జన చేసే జనసేనాని pawan kalyan గారు కూడా ఈ ఒప్పందం విషయంలో నిమ్మకు నీరెత్తినట్టు ఏమీ మాట్లాడకుండా ఉన్నారు. ఇవన్నీ పరిశీలిస్తామని ఒక మొక్క చెప్పారు, తర్వాత దాని గురించి మాట్లాడడం లేదు. ఎప్పుడు కదిపినా ఏవైనా వేరే విషయాలు మాట్లాడతారు తప్ప రాష్ట్ర ప్రజల మీద వేల కోట్ల మేరకు మోపుతున్న ఈ భారాల గురించి వాళ్ళు మాట్లాడడం లేదు. మరి దీన్ని ఏమనాలి? ఇద్దరిది ఒక లోపాయికారి అండర్స్టాండింగ్ ఉన్నట్టేనా? ఒకరు చేసిన తప్పును ఇంకొకరు కాపాడుతున్నట్టేనా?
అందుకనే నేను చెబుతున్నాను, వీరు విచిత్ర సోదరులు, వారిది విచిత్ర బంధం. ఒకడు రేచుక్క అయితే ఇంకొకడు పగటి చుక్క, ఒకడు చిక్కడైతే ఇంకొకడు దొరకడు అని నేను చెప్పింది అందుకనే. ఈ నాటకం ప్రజలకు అర్థం కాక ఈయన మంచివాడా ఆయన మంచివాడా అని తర్జన భర్జనలు పడుతున్నారు. వీళ్ళిద్దరినీ వెనకాతల నుంచి modi adani ఆడిస్తున్నారు అనేది విద్యుత్ ఒప్పందంలో చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా. కాబట్టి ప్రజలు ఈ నాటకాన్ని గమనించాలి. ఇది నాటకం మనకేం పోయిందిలే అనుకోవద్దు, ఎందుకంటే ఆ నాటకం యొక్క భారం, దాని మూల్యం చెల్లించ చెల్లిస్తున్నది చెల్లించాల్సింది ప్రజలే. మీకు డౌట్ ఉంటే నవంబర్ నెల విద్యుత్ బిల్లు, డిసెంబర్ నెల విద్యుత్ బిల్లు రెండు పోల్చి చూసుకోండి. మనం వాడిన కరెంటు యూనిట్లు తగ్గినా మన బిల్లు కట్టాల్సిన మొత్తం పెరిగింది. ఎందుకు పెరిగిందో ఆలోచించండి. మనకి అన్యాయం జరుగుతున్నది ఈ నాటకం వల్లే. ఈ రాజకీయ నాటకం యొక్క తెరదించి నిజంగా వీళ్ళందరూ adani వైపు ఉన్నారని, ప్రజల వైపు లేరని మీరందరూ గుర్తిస్తే రాష్ట్రం బాగుపడుతుంది. ప్రజల వైపు ఎవరున్నారో అప్పుడు మీకు కనబడతారు. ఆ ప్రజల వైపు ఉన్న వాళ్ళతో మీరు కలిసి నడవండి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోండి అని చెప్పి నేను మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.